Audio Jungle.
జనవరి నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు ఓటర్ లిస్టు ప్రింట్ చేసి జనవరి ఇరవై ఐదు రెండు వేల పంతొమ్మిది నాటి వరకు ఎలక్ట్రానిక్ ఓటింగ్ ఐడి కార్డులను వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఎన్నికల ప్రక్రియను చేపట్టాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈ ఆదేశాలను తుంగలో తొక్కడానికి సహకరించమని చెప్పి మోడీ ముందల మొకరిల్లుతున్నాడు kcr ఢిల్లీకి వెళ్ళి. ఈ నాలుగున్నర సంవత్సరాలలో ఏ ఒక్క రోజైనా తెలంగాణకు సంబంధించిన సమస్యల మీద హైకోర్టు విభజన కావచ్చు, బయ్యారం ఉక్కు కర్మారంగా కర్మాగారం కావచ్చు, కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, ప్రాణహిత చేవెళ్ల జాతీయ ప్రాజెక్టు కావచ్చు, మైనారిటీల పన్నెండు శాతం రిజర్వేషన్ కావచ్చు, గిరిజనుల పన్నెండు శాతం రిజర్వేషన్ కావచ్చు, ట్రైబల్ యూనివర్సిటీ కావచ్చు, ఎయిమ్స్ ఆసుపత్రి కావచ్చు, విభజన చట్టంలో పొందుపరిచిన ఏ ఒక్క అంశం కోసం కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి kcr గారు కేంద్ర మంత్రులను కానీ, కేంద్రంలో బాధ్యత నిర్వహిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కానీ ఏ రోజు కూడా ప్రశ్నించినా, అడిగినా, వెళ్ళి నివేదికలు ఇచ్చిన పాపాన పోలే. కానీ గత వారం రోజులుగా kcr గారు, ktr గారు ఒకరి తర్వాత ఒకరు ఢిల్లీకి వెళ్ళి మోడీ చుట్టూ ప్రదక్షిణ చేసి వంగి వంగి దండాలు పెడుతున్నారంటే దీని వెనకాల ఉన్న మతలబును తెలంగాణ సమాజం గుర్తించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సరైన సమయంలో ఎన్నికలు జరిగితే trs పార్టీ అడ్రస్ గల్లంతవుతుంది, తండ్రి కొడుకుల పదవి ఊడిపోవడం ఖాయం, చివరికి శాసనసభ్యులుగా కూడా ఎన్నికవ్వడం కూడా కష్టమని వాళ్ళు చేపించిన పద్నాలుగు సర్వేలలో నివేదికలు రావడంతో ఈరోజు భయపడి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఢిల్లీకి పరిగెత్తుకెళ్ళి మోడీ దగ్గర మొకరిల్లి ఉన్న పలంగా మాకు ఎన్నికలు నిర్వహించండి, ఆ తర్వాత ఈ ఎన్నికలలో ఎంఐఎంతో పొత్తు పెట్టుకుంటాం, సాధారణ ఎన్నికలల్లో బీజేపీతో పొత్తు పెట్టుకుంటాము, ఇప్పుడు మీరు మాకు సహకరించండి అని చెప్పి kcr గారు మోడీ గారితో మాట్లాడుకున్న రహస్య ఒప్పందం ఇది అని చెప్పి congress పార్టీ ఆరోపణ చేస్తుంది. కాబట్టి ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘానికే కాదు, తెలంగాణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి మొన్నటి వరకు జమిలీ ఎన్నికల ద్వారా ఎన్నికల కోడ్ నిబంధన అడ్డం రాకుండా రాష్ట్రాన్ని, దేశాన్ని అభివృద్ధి చేయాలంటే పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి నిర్వహించాలని చెప్పి అటు భారతీయ జనతా పార్టీ, ఇటు trs పార్టీ నివేదికలు ఇవ్వడం జరిగింది, లేఖలు ఇవ్వడం జరిగింది, ప్రజలకు చెప్పడం జరిగింది. ఇతర రాష్ట్రాలలో ఉన్న పార్లమెంటుతో కలిసి రాని రాష్ట్రాల ఎన్నికలను కూడా పార్లమెంటుతో కలిపి నిర్వహించడం ద్వారా వన్ నేషన్ వన్ ఎలక్షన్ నినాదం ద్వారా ఈ దేశానికి మేలు జరుగుతుందని మోడీ గారు చెప్పిండ్రు. నేను ఇప్పుడు భారతీయ జనతా పార్టీని అడుగుతున్నా, మీరు మిగతా రాష్ట్రాల ఎన్నికల్ని తీసుకొచ్చి పార్లమెంటు ఎన్నికలకు కలుపుతారో లేదో కానీ పార్లమెంటుతో కలిసి ఉన్న తెలంగాణ ఎన్నికలను ఎందుకు విడగొట్టాలనుకుంటున్నారు? ఏ ప్రజా ప్రయోజనం ఇందులో దాగి ఉంది? కేవలం kcr కుటుంబం యొక్క ప్రయోజనం తప్ప, trs యొక్క రాజకీయ లాలూచి తప్ప ప్రజా ప్రయోజనం ఇందులో ఏముందో ప్రజలకు, దేశ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మోడీ గారి మీద ఉన్నది, భారతీయ జనతా పార్టీ మీద ఉన్నది. మీరు కూడా బాధ్యతల నుంచి తప్పించుకోలేరు. మీ చీకటి ఒప్పందంలో భాగంగా kcr గారు మోడీ గారు కలిసి తెలంగాణ ప్రజల నెత్తి మీద ముందస్తు ఎన్నికలు ఒకవేళ రుద్దుతే, ఎనభై తొమ్మిదిలో ఎన్టీ రామారావు గారు ముందస్తు ఎన్నికలకు వెళ్తే ఏ పరిస్థితులు ఉండెనో, రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముందస్తు ఎన్నికలకు వెళితే ఏ రకమైన తీర్పును ప్రజలు ఇచ్చిండ్రో రేపు కేసీఆర్కి కూడా ఆ గుణపాఠం తప్పదు. ఎనభై తొమ్మిదిలో ఎన్టీ రామారావు కంటే, రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు కంటే kcr ఏం మొనగాడు కాదు. నీ జీవితంలో గెలిచిందే ఒక్కసారి. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఎవరితోనో ఒకరితోనో అంటగాగి ఎవరి భుజం మీదనో ఒకరి భుజం మీద నీ భారాన్ని పెట్టి ఎన్నికల నావను ఒడ్డుకు చేర్చుకున్న నువ్వు ఒక్కసారి నెగ్గుతేనే ఇంత అహంభావం అవసరమా అని చెప్పి తండ్రి కొడుకుల్ని నేను అడుగుతున్నా.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.